హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు నా ఛానల్కి స్వాగతం. అక్కడ బాగా ట్రెండింగ్లో ఉన్న ప్రయాగ్రాజ్ మహాకుంభమేళ గురించి నేను మీకు చెప్తాను. నూట నలభై నాలుగు సంవత్సరాల మహాకుంభమేళ అనేది మన పూర్వజన్మ పుణ్య అని చెప్పవచ్చు. ఇక్కడ మీరు నాగసాధువుల దర్శనం కూడా లభిస్తుంది. ఈ మహాకుంభమేళలో ఏ రోజున అమృత స్నానం చేయాలో నేను మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలో చెప్పిన రోజులను గుర్తు చేసుకుంటూ ఇలాంటి రోజున ప్రయాగ్రాజ్ వెళ్ళి త్రివేణి సంగమలు దర్శనం చేసుకుంటే తప్పకుండా మీ పాప పుణ్యాలు వెళ్ళు. మీకు ఈ వీడియో ఇష్ట నచ్చితే దయవేసి నా ఛానల్ని లైక్ చే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీకు ఫ్యామిలీ ఫ్రెండ్స్కు కూడా షేర్ చేయండి. బన్నీ ఫ్రెండ్స్ ఇప్పుడు ఏ రోజు అని మీకు చెప్తారు. ఈ మహాకుంభమేళం జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ వరకు జరగనుంది. జనవరి ಹದಿಮೂರು పౌష్ పూర్ణిమ, జనవరి ಹದಿನಾಲ್ಕು మకర రాశి, ಜನವರಿ ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು మౌని అమావాస్య, ఫిబ్రవరి మూడు బసంత్ పంచమి, ఫిబ్రవరి నాలుగు అచల సప్తమి, ఫిబ్రవరి ಹನ್ನೆರಡು మాఘి పూర్ణిమ, ఫిబ్రవరి ఇప్పత్తారు మహాశివరాత్రి. ఈ వీడియోలో చెప్పిన రోజులు ప్రయాగ్రాజ్కు వెళ్ళి అమృత స్నానం చేస్తే అన్ని పాపలు అన్ని కర్మలు వెళ్తాయి, ముక్తి లభిస్తుంది. ఈ మహాకుంభమేళము ఎవరు మిస్ కూడదు, అందరికీ చెప్పండి. హర హర మహాదేవ్.